టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ బ్యూటిఫుల్ హీరోయిన్స్ లో కాజల్ అగర్వాల్ ఒకరు. సినిమాలు చేస్తూ మంచి పీక్ టైమ్ లో ఉన్న కాజల్ గౌతమ్ కిచ్లుని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. పెళ్లి తర్వాత కాజల్ మూవీస్ లో కూడా నటిస్తుంది. తన ఫ్యామిలీ లైఫ్ ని ఒక పక్క చూసుకుంటూనే మరొక వైపు సినిమాల్లో నటిస్తుంది. కాజల్ కి నీల్ కిచ్లు అనే కొడుకు కూడా ఉన్నాడు. బాబుతో తన ఫ్యామిలీతో కలిసి మంచి ఫ్యామిలీ టైం ని స్పెండ్ చేస్తూ ఉంటుంది కాజల్. రీసెంట్ గా కాజల్ అగర్వాల్ భర్త కొడుకుతోనే అలాగే తమ ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి బర్సాన్ లోని శ్రీ రాధారాణి టెంపుల్ కి వెళ్ళింది. అక్కడ ఫ్యామిలీతో పూజా కార్యక్రమాల్లో పాల్గొంది కాజల్. రాధారాణి టెంపుల్ కి కాజల్ విజిట్ చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ ని మీరు కూడా చూసేయండి. టెంపుల్ సరౌండింగ్స్ లో కాజల్ అగర్వాల్ తన కొడుకుతో కలిసి మంచి టైం ని స్పెండ్ చేసింది. ఇండస్ట్రీలో ఇంతమంది హీరోయిన్స్ ఉన్నప్పటికీ కాజల్ తీరే వేరే అంటూ నేటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మరి కాజల్ అగర్వాల్ ఫ్యామిలీ లైఫ్ ని బాగా ఎంజాయ్ చేస్తుంది కదా. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ లో తెలిపి ఈ వీడియోని లైక్ చేసి సెలబ్రిటీస్ కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.